శ్రీలంక యాత్రకి చూశారు, సీతామాయకి, లక్ష్మణ స్వామికి, రామచంద్రమూర్తికి, శాంకరీమాయకి. ఇది కొలంబో ఎంత ప్రశాంతంగా ఉంది చూసారా? మొత్తం చెట్లు మయం. మన కోనసీమలా కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, గ్రీన్ గ్రీన్ గ్రీన్. అలాగే ఇక్కడ ఆటోలు ప్లస్ వెహికల్స్ మన టాటా ఉన్నాయి, మళ్ళీ సుజుకి ఉంది, సుజుకి ఉంది, అదే మన మారుతి. ఇంకా టయోటా బాగా వాడుతున్నారు వీళ్ళు. అగో టయోటా బళ్ళు ఎక్కువ, టాటా కూడా ఉంది బాగా. సో కొలంబో అగో అశోక్ లేలాండ్ కూడా, ఎందుకంటే ఇది కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగమే. బర్మా, శ్రీలంక, అలా ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశు, ఇవన్నీ భారత్లో భాగాలు. కానీ ఎడారి మతాలు రోగాలు, అందువలన ఇవన్నీ ఒక విడివిడి భాగాలు. కాబట్టి మన దేశం ఎప్పుడూ కలిసి ఉండాలి, పచ్చగా ఉండాలంటే పిచ్చ మతాలు పచ్చ మతాలు పెరగకుండా కాపాడుకోవాలి. భారత్ మాతాకి, శ్రీలంక యాత్రకి, సీతామాయికి, రామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఇది దీని జీడిపి బాగా పడిపోయింది. ఇప్పుడు మనకి 10,000 ఇచ్చారు. ఎంత ఇస్తే? 3,000 ఇస్తే. మనం 3,000 ఇస్తే వీళ్ళు 10,000 ఇచ్చారు. అర్థమైందా వీళ్ళు డబ్బులు? నేను అది 500 అనుకున్నాను ఒకటి, మంగళం అయిపోదాం. 1,400 అన్నాడు సిమ్ముకి. నాలుగు కాతిరిచ్చాడు. 500 500 అనుకో కాదండి, 10,000 అండి ఇవి. 500 కాదు 5,000 అది.
5,000 కాదు.
5,000. మనం 3,000 ఇస్తే వీళ్ళు 10,000 ఇచ్చారు. సో వీళ్ళ దాన్ని ఏమంటారు, ఆర్థిక మాంద్యమా అదేమంటారు?
ఇక్కడ కరెన్సీ తీసుకున్నారు.
అది కాబట్టి ఓ దేశం ఎదగాలంటే అందులో రాజకీయ నాయకులు మాత్రం పనిచేస్తే సరిపోదు, ఆ దేశస్తులు భాగస్వామ్యం తీసుకోవాలి. మనకేమిటంటే మన వాళ్ళకి విదేశీ భక్తి ఎక్కువ స్వదేశీ భక్తి కంటే. అందువలన ఇందాక చెప్పానుగా, ప్రపంచంలో దేశభక్తులు ఎక్కువ మంది ఉన్న దేశం ఏది? జపాను. దేశద్రోహులు ఎక్కువ మంది ఉన్న, దేశ వ్యతిరేకులు ఎక్కువ మంది ఉన్న, దేశ వ్యతిరేకుల, దేశద్రోహులు ఎక్కువ మంది ఉన్న దేశం ఏదంటే మనదే.
భారతదేశం.
జలియన్ వాలాబాగా తెలుసు కదా, పంజాబ్లో. అప్పుడు ఫైర్ అని ఆర్డర్ ఇస్తే జనరల్ డయ్యర్ అనేవాడు కాల్చిన వాళ్ళు ఎవరు? పోలీసులు. అదన్నమాట. అట్లుంటుంది మన వాళ్ళతోని.
కాబట్టి దేశభక్తి, ప్యాట్రియాటిజం అదొక్కటే మందు. అదే తీసుకెళ్తుంది దేశానికి ముందు, లేకపోతే అభివృద్ధి బంధు. అందుకే కలిసి ఉండాలి ప్రతి హిందూ. చెప్పండి, దేశ్కి బంధు. నేను చెప్తా హిందూ హిందూ అంటా, మీరు దేశ్కి బంధు అనండి. హిందూ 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 భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.